హాయ్, హలో, నమస్తే. I'm Pranitha Pokalkar. Welcome to our channel Exam Time. ఈ ఛానల్ మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన కంటెంట్ని అందిస్తుంది. అండ్ మనం ఈరోజు ఎస్జిటి సిరీస్లోని పిఐ సెక్షన్లో భాగంగా Sargent committee nineteen forty four పంతొమ్మిది వందల నలభై నాలుగు గురించి నేర్చుకోబోతున్నాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, because every point important, every mark counts. Subscribe చేసుకోండి, నోటిఫికేషన్ని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, నోటిఫికేషన్స్ వస్తాయి. అండ్ ఈ ఛానల్కి లైక్ చేయండి, ఎందుకంటే ఫర్దర్గా యూస్ఫుల్ అవుతుంది. సో మనం టాపిక్లోకి వెళ్ళిపోతే సర్ జాన్ సర్జెంట్ గారు జర్ సర్ జాన్ సర్జెంట్ గారు పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఈ కమిటీ ఈ కమిటీ ఏర్పాటు చేసి సూచనలు అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ కమిటీని ఎవరు ఏర్పాటు చేశారు అంటే సిఏబిఈ. సిఏబిఈ అంటే ఎవరు? Central Board of Advisory Education, Central Advisory Board of Education, Central Advisory Board of Education అనేది మనకి ఈ సర్జెంట్ కమిషన్ని ఏం చే ఎస్టాబ్లిష్ చేయమని చెప్పింది, రూపొందించడానికి. ఇది దీని ద్వారా మనకి Sir Sargent nineteen forty four committee అనేది రూపొందించడం జరిగింది. అయితే ఈ కమిటీని first comprehensive education plan for Indian education, భారతదేశ విద్యా వ్యవస్థకు సంబంధించిన మొట్టమొదటి సమగ్ర విద్యా ప్రణాళిక, కాంప్రహెన్సివ్ ఎడ్యుకేషన్ ప్లాన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకు అని అంటే ప్రీ ప్రైమరీ స్టేజ్ నుంచి యూనివర్సిటీ స్టేజ్ వరకు విద్య ఎలా ఉండాలి, ఏమేం మెరుగుపరచాలి, సూచనలు సలహాలు అనేవి, విద్యా ప్రణాళిక ఎలా ఉండాలి అనేది sir Sargent sir John Sargent గారు చెప్పడం అయింది. సో అందుకనే దీన్ని భారతదేశం యొక్క సమగ్ర విద్యా ప్రణాళిక, మొట్టమొదటి సమగ్ర విద్యా ప్రణాళిక అని అంటారు. అండ్ దీన్ని లేటర్ వార్ ఎడ్యుకేషన్ ప్లాన్, యుద్ధానంతర విద్యా ప్రణాళిక అంటే ఎందుకనంటే రెండవ ప్రపంచం యుద్ధం రెండవ ప్రపంచ యుద్ధం ఎప్పుడు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుంచి నలభై పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు జరిగింది. సో అప్పుడు ఇది నియమించబడింది కాబట్టి దీన్ని యుద్ధానంతర విద్య ప్రణాళిక, లేదు అని అంటే ఉత్తర యుద్ధానంతర విద్య ప్రణాళిక అంటారు. ఉత్తర విద్య ఉత్తర యుద్ధ విద్యా ప్రణాళిక, ఉత్తర యుద్ధ విద్యా ప్రణా విద్యా ప్రణాళిక, ఉత్తర యుద్ధ విద్యా అభివృద్ధి కార్యక్రమం అని కూడా అంటారు. ఉత్తర యుద్ధ విద్యా అభివృద్ధి కార్యక్రమం.
ఓకేనా? ఉత్తర యుద్ధ విద్యా అభివృద్ధి కార్యక్రమం, యుద్ధానంతర విద్యా ప్రణాళిక, మొట్టమొదటి సమగ్ర విద్యా ప్రణాళిక అని దేనికి పేరు అంటే సార్జెంట్ కమిషన్ నైన్టీన్ ఫార్టీ ఫోర్ది. సో మనకి ఇంకో పాయింట్ తెలుసుకోవాల్సింది ఏంటిది అంటే నైన్టీన్ థర్టీ నైన్ నుంచి నైన్టీన్ ఫార్టీ ఫోర్ని మనం చీకటి కాలం అని అంటాము. అండ్ ఎయిటీన్ థర్టీ నుంచి ఎయిటీన్ థర్టీ త్రీ వరకు ఉన్న కాలాన్ని ప్రజ్ఞావంతుల కాలం అని పిలుచుకుంటాం. ఇట్లాంటి కాలాలు మనం గుర్తుపెట్టుకోవాలి. నైన్టీన్ థర్టీ నైన్ నుంచి నైన్టీన్ ఫార్టీ ఫోర్ వరకు చీకటి కాలం అని అంటాం. సో ఇప్పుడు ఈ కమిటీ ఇచ్చిన సూచనలు ఏంటి, సలహాలు ఏంటిది అనేది తెలుసుకుందాం. The main components in Sargent committee report ఏంటిది? ఇక్కడ pre pre primary level education అంటే త్రీ టు సిక్స్ ఇయర్స్ మధ్య ఉన్న పిల్లలకి పూర్వ ప్రాథమిక విద్యను అందజేయాలి. త్రీ టు సిక్స్ ఇయర్స్ ఉన్న పిల్లలకి పూర్వ ప్రాథమిక విద్యను ఏర్పాటు చేయాలి. అండ్ నర్సరీ స్కూల్స్ని ఎస్టాబ్లిష్ చేయాలి. అందులోనే కదా ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ అనేది జరిగేది. అందులో విమెన్స్ని మహిళా మహిళలని టీచర్లుగా, ఉపాధ్యాయులుగా నియమించాలి. మహిళా ఉపాధ్యాయులతో పాఠశాల అనేది ఏర్పాటు చేయాలి అని చెప్పి ఈ కమిటీ రికమెండ్ చేసింది. దాని తర్వాత free and compulsory education to six to ten years sorry six to fourteen years. ఇది ఉచిత ప్రాథమిక నిర్బంధ విద్య అనేది ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలు ఉన్న పిల్లలకి ఫ్రీ అండ్ కంపల్సరీ ఎడ్యుకేషన్ని అందించాలి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మనము వంద శాతం లిటరసీని ఉప సాధించగలుగుతాం. మనం ఏమని చెప్పిండు, కొన్ని పాయింట్స్ ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ని త్రీ టు సిక్స్ ఇయర్స్ పిల్లలకి అందజేయాలి. దాని తర్వాత సిక్స్ టు ఫోర్టీన్ ఇయర్స్ వరకు prime free and compulsory education, primary education ప్రాథమిక విద్య అనేది ఉండాలి. ఇంకో పాయింట్ ఏం చెప్పిండు, టెన్ టు ఫార్టీ ఇయర్స్ మధ్య ఉన్న వయోజనులకు వయోజన విద్యను అందించాలి. సో ఈ పాయింట్స్ కనుక మనం పాటిస్తే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఓన్లీ ఫార్టీ ఇయర్స్లోనే వంద శాతం అక్షరాస్యతని సాధించగలుగుతాం అని చెప్పింది ఎవరు అని అంటే సర్ సార్జెంట్ కమిటీ. ఇది గుర్తుంచుకోండి, దీని మీద నుంచి క్వశ్చన్ రావచ్చు. సో పంత్ నలభై సంవత్సరాలలో వంద శాతం అక్షరాస్యతను సాధించగలం అని అన్న కమిటీ ఏది? Sir Sargent committee. కింద పాయింట్స్ ఇస్తారు, కింది వా వాటిలో ఏ వేటిని మనం ఆచరిస్తే వంద శాతం అక్షరాస్యతను నలభై సంవత్సరాలు సాధించగలం. ఏబిసిడి ఇచ్చి ఏబి కరెక్టా, బీసీ కరెక్టా, ఏబీసీ కరెక్టా, ఇట్లా క్వశ్చన్స్ ఇవ్వచ్చు. సో ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుంచుకోవాలి మనం. Most of the students drop out at the stage. ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపే చాలామంది డ్రాప్ అవుట్ అయిపోతారు కాబట్టి ఈ స్టేజ్ మీద చాలా ఫోకస్ పెట్టాలి అని చెప్పారు. ఎందుకనంటే చిన్న ఏజ్లో ఆ ఆడపిల్లలకైతే పెళ్లి చేసుకోవడం, లేకపోతే అబ్బాయిలకైతే పనికి వెళ్ళడం, ఇట్లాంటివి ఆ టైంలో జరిగేవి కాబట్టి సో ఆ ఏజ్ మీద ఫోకస్ చేయాలి అని చెప్పింది.
హయ్యర్ ఎడ్యుకేషన్ లెవెల్, ఉన్నత విద్య ఎలా అంటే ఇప్పుడు సిక్స్ టు ఫోర్టీన్ ఇయర్స్ మధ్యలో ఉన్న పిల్లగాన్లే పిల్లలని ఎవరైతే బాగా ప్రజ్ఞావంతులు ఉంటే, టాలెంటెడ్ పీపుల్ ఉంటే లెవెన్ టు సెవెంటీన్ ఇయర్స్ మధ్య పిల్లలని ఎంపిక చేసి వాళ్ళకి six years education, high school education ఇవ్వ ఇవ్వాలి అని చెప్పి చెప్పింది. లెవెన్ టు సెవెంటీన్ ఇయర్స్ పిల్లలకి హై స్కూల్ ఎడ్యుకేషన్ అనేది ఇవ్వాలి అని చెప్పిన కమిటీ సార్జెంట్ కమిటీ. ఎన్ని ఇయర్స్ ఇవ్వాలి? సిక్స్ ఇయర్స్ ఇవ్వాలి. ఇంకో పాయింట్ ఏం చెప్పిండు అని అంటే ఇప్పుడు ఈ హయ్యర్ సెకండరీ అయిపోయిన తర్వాత హయ్యర్ సెకండరీ అయిపోయిన తర్వాత త్రీ ఇయర్స్ డిగ్రీ ప్రోగ్రామ్ అనేది ఉండాలి. త్రీ ఇయర్స్ డిగ్రీ ప్రోగ్రామ్ అనేది ఉండాలి అని కూడా మనకి సార్జెంట్ కమిటీ చెప్పడం అయింది. అండ్ ఇక్కడ అతను ఏమని చెప్పిండు, టూ టైప్స్ ఆఫ్ కోర్సెస్, రెండు రకాల విద్య ఉంటుంది అని చెప్పాడు. ఒకటి అకాడమిక్, ఇంకోటి టెక్నికల్. సాధారణ విద్య, సాంకేతిక విద్య ఉంటుందని చెప్పడం జరిగింది. ఓకేనా? సో సాధారణ విద్య అని అంటే మనకి సోషల్ సైన్స్, తెలుగు అనే థియరీ పార్ట్స్ని చెప్పి అకాడమిక్గా చెప్పడం జరుగుతుంది. టెక్నికల్ అంటే సాంకేతిక విద్య. ఈ సాంకేతిక విద్యని పారిశ్రామిక వాడల్లో నెలకొల్పాలి. అంటే ఎక్కడైతే ఫ్యాక్టరీస్ ఉంటాయో అక్కడ మనం టెక్నికల్ స్కూల్స్ని ఎస్టాబ్లి ఎస్టాబ్లిష్ చేస్తే వాళ్ళు ఇక్కడ నేర్చుకొని అక్కడ ట్రైనింగ్ పొంది వాళ్ళు ఉపాధి పొందే అవకాశాలు ఉంటాయని చెప్పడం జరిగింది. ఈ వృత్తి, ఈ సాంకేతిక విద్య అనేది అన్ని స్థాయిలో ఉండాలి. అంటే జూనియర్ స్థాయిలో, ఉన్నత ఉన్నత విద్యా స్థాయిలో, యూనివర్సిటీస్లో అన్నిట్లో కూడా మనకి సాంకేతిక విద్య ఉండాలి అని చెప్పి చెప్పారు. అండ్ ఈ వృత్తిపరమైన ఉపాధి కోర్సులను ఈ టెక్నికల్ ఎడ్యుకేషన్లో మనం ప్రవేశపెట్టిన తర్వాత ఉపాధి కల్పన కేంద్రాలను కూడా నెలకొల్పాలి. సో ఎందుకంటే వాళ్ళు ఉపాధి పొందుతారు, ఇవి నేర్చుకొని ఉపాధి పొందుతారు అని చెప్పడం జరిగింది. అండ్ ఇతను ఏమని చెప్పాడు, to cancel intermediate and add first year to higher education, second year to graduation. ఇది ఇంటర్మీడియట్ని క్యాన్సిల్ చేసి ఫస్ట్ ఇయర్ని హయ్యర్ ఎడ్యుకేషన్కి యాడ్ చేయాలి, ఉన్నత విద్యకి యాడ్ చేసేయాలి. అండ్ సెకండ్ ఇయర్ని గ్రాడ్యుయేషన్కి అంటే డిగ్రీకి యాడ్ చేసేయాలి అని చెప్పడం జరిగింది. ఎవరు చెప్పారు అని అంటే సర్ సార్జెంట్ కమిటీ. దాని తర్వాత విశ్వవిద్యాలయ విద్య గురించి చెప్పడం జరిగింది. ఇక్కడ ఏమని చెప్పడం జరిగింది, విశ్వవిద్యాలయాల విద్యలో గ్రాడ్యుయేషన్ అనేది త్రీ ఇయర్స్ ఉండాలి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ అనేది టూ ఇయర్స్ ఉండాలి అని చెప్పడం జరిగింది. యూజీసీ యూనివర్సిటీ గ్రాంట్ కమిటీ, దీన్ని తెలుగులో విశ్వవిద్యాలయాల విరాళ కమిటీని అది ఏర్పాటు చేయాలి అని చెప్పింది. బోధన అనేది కేవలం మాతృభాషలోనే ఉండాలి అని చెప్పడం కూడా జరిగింది. ఉపాధ్యాయులు చాలా శిక్షణ పొందిన ఉపాధ్యాయులను నియమించాలి. Only the teachers who are trained should be appointed అని చెప్పడం జరిగింది.
సో టెక్నికల్ ఎడ్యుకేషన్, సాంకేతిక విద్య, to make needed technician to the country to introduce technical education. So మనకి మన దేశానికి కావాల్సిన టెక్నీషియన్స్ రావాలి అని అంటే టె ఈ టెక్నికల్ ఎడ్యుకేషన్ని ఎస్టాబ్లిష్ చేయాలి. మన కా మన దేశానికి కావాల్సిన టెక్నీషియన్ని పొందాలి అని అంటే ఈ టెక్నికల్ ఎడ్యుకేషన్ని ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పడం జరిగింది. సో వాటిని ఇంప్లిమెంట్ చేయడానికి మనకి ఏం కావాలి? ఐఐటి అండ్ పాలిటెక్నిక్ కాలేజెస్ రావాలి అని చెప్పడం జరిగింది. అండ్ ఇతను ఇంకో విషయం చెప్పిండు, గ్రంథాలయాలను గ్రామాలలో ఏర్పాటు చేయాలి. Libraries should be establish villages so that ఈ టెన్ టు ఫార్టీ ఇయర్స్ యొక్క వయోజనులు, నిరక్షరాస్యులైన వయోజనులు ఉంటారుగా, వాళ్ళు అక్కడ వెళ్ళి చదువుకొని నేర్చుకుంటారు అని. అండ్ బోధనా పద్ధతులు ఏమైతే ఉన్నాయో వాటన్నిటిని మెరుగుపరచాలి. ఓకే, ప్రాథమిక స్థాయిలో పాఠ్యపుస్తకాలు, okay, in the primary stage books books ఓకేనా. దాని తర్వాత స్కాలర్షిప్స్, ఓకే, వైద్య సహాయం అండ్ మిడ్ డే మీల్స్ ఇవన్నీ ప్రొవైడ్ చేయాలి అని చెప్పడం మనకు జరిగింది. Establish teacher training colleges. So మనకి శిక్షణ పొందిన వారిని ఉపాధ్యాయులుగా నియమించాలి, దానికోసం మంచి టీచర్ ట్రైనింగ్ కాలేజెస్ని కూడా పెట్టాలి అని చెప్పడం జరిగింది. ఎంప్లాయ్మెంట్ బ్యూరోస్, ఉపాధి కల్పన సంస్థలని ఏర్పాటు చేయాలి. సో ఎంప్లాయ్మెంట్ బ్యూరోస్ని ఏర్పాటు చేస్తే ఏమవుతుంది, వాళ్ళు ఎంప్లాయీస్ని క్రియేట్ చేసుకొని ఎంప్లాయీస్కి ఏమిస్తారు, జాబ్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. అందుకని special schools for physically and mentally disordered children. So మానసిక వైకల్యము, ఓకే, శారీరక వైకల్యం గల పిల్లలకి స్పెషల్ స్కూల్స్ని ఎస్టాబ్లిష్ చేయాలి అని చెప్పడం జరిగింది. సో చూడండి, ప్రతి ఒక్క విషయం గురించి ఈయన డిస్కస్ చేశారు కాబట్టి దీన్ని మనము సమగ్ర విద్యా ప్రణాళిక అని అంటున్నాం. To provide nutritious food to poor and backward classes. Poor classes వాళ్ళకి అంటే పేదవాళ్ళకి, వెనకబడిన తరగతుల వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, సో వాళ్ళకి సరైన ఆహారం ఉండదు కాబట్టి వాళ్ళకి పో పోషకాహార భోజనం అనేది ఇవ్వాలి. State education plan should be established. So రాష్ట్ర విద్యాశాఖ అనేది ఏర్పాటు చేయాలి. అండ్ ఆ శాఖే ఆల్ రెస్పాన్సిబిలిటీస్, ఆ శాఖే అన్ని రెస్పాన్సిబిలిటీస్ని చూసుకోవాలి అని చెప్పడం జరిగింది. ఎవాల్యుయేషన్ అనేది కరెక్ట్గా చేయాలి. Improvement of evaluation should be done. మూల్యాంకనం చేయడంలో తప్పొప్పులు అనేవి ఏమి ఉండకుండా కరెక్ట్గా మూల్యాంకనం చేయాలి అని చెప్పడం జరిగింది. దాని తర్వాత ఇంకోటి ఏంటిది, library should be established in villages, ఇది చెప్పాను కదా. గ్రంథాలయాలు గ్రామాలలో ఏర్పాటు చేస్తే నిరక్షరాస్యులు అక్కడికి వెళ్ళి చదువుకొని విద్యను పొందుతారు. Okay, wherever there is libraries there will be a literate person. Illiterate కూడా లిటరేట్ అయిపోతారు. కొంచెం చదువు వచ్చినా కానీ అక్కడికి వెళ్ళి మొత్తం నేర్చుకుంటాడు. జ్ఞానాన్ని నేర్చుకునేది చదువుకొని తెలుసుకునే కదా.
Implementation of Sargent committee. So మరి ఇక్కడ ఇంకో పాయింట్స్ కూడా ఉన్నాయి, చెప్తాను వినండి. సో విశ్వవిద్యాలయం సమర్ ఈ విశ్వవిద్యాలయాన్ని అన్నిటినీ ఒకటి చేయడానికి ఈ యూజీసీ అనేది ఏర్పాటు చేయాలి అని చెప్పిండు. అండ్ మాధ్యమిక స్థాయి నుంచి, ఓకే, సెకండరీ స్టేజ్ నుంచి మనకి వృత్తి విద్యను ప్రవేశపెట్టాలి అని చెప్పడం కూడా జరిగింది. ఓకే, సెకండరీ స్టేజ్ నుంటే vocational courses should be started or established. Then in nineteen forty five education department established in states. పంతొమ్మిది వందల నలభై ఐదులో ఎవ్రీ స్టేట్లో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, ఓకే, విద్యాశాఖ అనేది ఏర్పాటవడం జరిగింది. అలాగే మనకు ఏఐసిటిఈ అనేది కూడా నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో ఎస్టాబ్లిష్ అవ్వడం జరిగింది. ఇక్కడ ఏఐసిటిఈ అంటే ఏంటిది? All India Council for Technical Education. All India Council for Technical Education, ఓకేనా? All India Council for tech Technical Education అనేది నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ ఈ కమిటీ ద్వారానే ఈ కమిటీ ద్వారానే బ్రిటిష్ రోల్ అనేది మన ఇండియాలో ఎండ్ అయిపోయింది. బ్రిటిష్ డైరెక్ట్ రోల్ అనేది మన ఇండియాలో కంక్లూడ్ అయిపోయింది. ఎవరితో అంటే సర్జెంట్ కమిటీతో. సో దీంట్లోనే మనకి ఇంకోటి ఇంపార్టెంట్ది చెప్పుకునేది ఏది ఉంది అని అంటే జాతీయ విద్యా ఉద్యమం. జాతీయ విద్యా ఉద్యమం అనేది మనకి పంతొమ్మిది వందల ఐదు నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది పంతొమ్మిది వందల ఐదు నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది వరకు కొనసాగింది. అంటే ఇది చాలా ఎఫెక్ట్గా ఈ విద్యా ఉద్యమం అనేది నడిచింది. దీనివల్లనే మన ఎడ్యుకేషన్ ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టంలో చాలా చాలా మార్పులు అనేవి వచ్చింది. సో అది ఎలా నడిచింది, ఆ మార్పులు ఏంటివి అనేది తెలుసుకుందాం. మనకి చాలా చాలా కమిటీస్ అనేది రావడం జరిగింది. చాలా చాలా మార్పులు అనేది ఎడ్యుకేషన్ సిస్టంలో జరగడం జరిగింది. ఇప్పుడు లార్డ్ కర్జన్ ఏం చేసిండు, తనకు నచ్చినట్టే ఓన్లీ జాబ్స్ కోసము లార్డ్ కర్జన్ ఏం చేసిండు, ఓన్లీ జాబ్ కోసమే, ఉద్యోగాల కోసమే విద్యను అందించేలాగా విద్యను తయారు చేసిండు. Not not knowledge, only jobs అనే విధంగా. మళ్ళీ దాని తర్వాత మన ఏంటిది మెకాలే కావచ్చు. మెకాలే అతను ఏం చెప్పిండు, అధోముఖ వడపోత పడ్డ పద్ధతి, డౌన్వర్డ్ ఫిల్టరేషన్ థియరీని ఎస్టాబ్లిష్ చేసిండు. దానివల్ల ఓన్లీ కొందరే లాభపడే వాళ్ళు, ఇక్కడ కింద ఉన్న మిగతా అంతా ఎవరు లాభపడే వాళ్ళు కాదు, ఓన్లీ పై స్థాయి వాళ్ళు లాభపడేవారు. అండ్ ఇవి ఓన్లీ ఉద్యోగాలకు, వైట్ కాలర్ ఉద్యోగాలకు మాత్రమే వర్తించేలాగా ఉండేవి. వేరే వాళ్ళ అవసరాలను తీర్చుకో తీర్చకపోయేవి. అండ్ మన జాతీయ భావాలు, మన నేషనల్ నేషనల్ ఇంటిగ్రేషన్ అనేది ఉండకపోయేది. సో అట్లాంటప్పుడు పంతొమ్మిది వందల ఐదు నుంచి పంతొమ్మిది వందల పది పంతొమ్మిది వందల ఐదు నుంచి పంతొమ్మిది వందల పది వరకు తీసుకురావడం జరిగింది. సో ఇది ఎందుకు అని అంటే చెప్పినా కదా, వీళ్ళ వీళ్ళు ఏం చేసిండ్రు బ్రిటిష్ వాళ్ళు వాళ్ళకి తగ్గట్టుగా ఎడ్యుకేషన్ని ఇంప్లిమెంట్ చేసిండ్రు. వాళ్ళ అవసరాలు తీరేలాగుండేగా, కానీ మన ఇండియన్స్ అవసరాలు మన ఇండియన్కి సరిపోయేది మనకు పనికి వచ్చేదానిలాగా లేకుండే. సో దీనివల్ల వ్యతిరేకత ఎక్కువై జాతీయ విద్యా ఉద్యమం అనేది ప్రారంభమైంది. సో మొదటి దశ అంటారు, first stage nineteen nought five to nineteen ten, second stage nineteen eleven to nineteen twenty two and third stage nineteen thirty to nineteen thirty eight nineteen thirty eight. So ఫైవ్ని మల్ డబల్ చేస్తే టెన్ వస్తుంది, లెవెన్ని డబల్ చేస్తే ట్వెల్వ్ వస్తుంది, అండ్ థర్టీ ఉంది కదా, ఇప్పుడు మనకు లాస్ట్ థర్టీ ఎయిట్, అది గుర్తుపెట్టుకోండి. లేదా థర్టీకి ఇంకో జీరోని యాడ్ చేస్తే మనం ఏమొస్తుంది, థర్టీ ఎయిట్ వస్తుంది. థర్టీకి ఇంకో జీరో యాడ్ చేస్తే థర్టీ ఎయిట్ వస్తుంది. సో ఇట్లా గుర్తుంచుకోండి. సో మనకి ఫస్ట్ నైన్టీన్ ఫైవ్ నుంచి nineteen nought five nineteen ten వరకు ఇది జరిగింది. సో ఇది ఏం చేసింది, స్వదేశీ ఉద్యమంతో ప్రారంభం అవ్వడం అనేది జరిగింది. స్వదేశీ ఉద్యమంతో ప్రారంభమైంది. ఇది ఓన్లీ ఫస్ట్ బెంగాల్లోనే ఉండేది, బెంగాల్కే పరిమితమైంది. కానీ దాని తర్వాత పంజాబ్లో కూడా అక్కడక్కడ విస్తరించడం అనేది జరిగింది. దీంట్లో హిందువులు, ముస్లింలు వీళ్ళ అన్నీ ఏం ఆలోచనలు లేవు, వీళ్ళు ఏం ఆలోచించలేదు. విద్య అంటే ఏంటిది, విద్య లక్ష్యాలు ఏముండాలి, మరి పాఠ్య ప్రణాళిక ఎలా ఉండాలి, సిస్టమ్ని ఎలా చేంజ్ చేయాలి, ఓకేనా, ఇవన్నీ ఏమీ లేవు. వాళ్ళకి ఏ ఐడియా లేదు, ఎట్లా మనం రూపొందించుకోవాలి వితౌట్ ఎనీ ఐడియా. ఈ విద్య మాకొద్దు, ఈ విద్య ఇది ఇంపార్టెంట్, ఈ విద్య మాకొద్దు అని ఏ ఇయర్లో అన్నారు అని చెప్పి ఇయర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విద్య మాకొద్దు, ఈ విద్య మాకొద్దు అనే నినాదంతో nineteen nought five to nineteen ten ఒక స్వదేశీ ఉద్యమం అనేది జరగడం రావడం జరిగింది. కానీ ఇదేంటిది, ఏ ఏంటిది లక్ష్యాలు లేవు, లక్ష్యం లేని ఏంటిది దాన్ని ఏమంటారు కదా, ఏమంటారు, లక్ష్యం లేని నావ చుక్కాని లేని పడవ లాంటిది అని అంటారు కదా. సో అట్లా అంటే అట్లా అన్నట్టు గమ్యం లేని నావ చుక్కాని లేని పడవ వంటిది. సో ఇట్లా మనకు లక్ష్యం గమ్యం ఏం లేకుంటే ఎటు పోతున్నామో తెలియదు. సో అందుకని ఇది విఫలమైపోయింది తప్ప స్టార్టింగ్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యింది. సో ఈ కాలంలోనే మళ్ళీ టెక్నాలజికల్ పాఠశాలలు కానీ, సాంకేతిక పాఠశాలలు కానీ, సాంకేతిక పాఠశాలలు కానీ, జాతీయ పాఠశాలలు కానీ ఏర్పడడం అనేది జరిగింది. ఇంకో పాయింట్ ఏంటిది అంటే కలకత్తాలో అరవింద్ ఘోష్ ఫస్ట్ ప్రిన్సిపల్గా నేషనల్ కౌన్సిల్ ఆఫ్ ఎడ్యుకేషన్లో నేషనల్ కాలేజీ స్థాపించారు. ఓకేనా, ఫస్ట్ ప్రిన్సిపల్గా నేషనల్ కౌన్సిల్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఆధ్వర్యంలో నేషనల్ కాలేజీని, జాతీయ కళాశాలని ఎవరు ఆరంభించారు అంటే అరవింద్ ఘోష్. అరవింద్ ఘోష్ గారు National Council of Education N C E ఆధ్వర్యంలో నేషనల్ కాలేజీని ఎస్టాబ్లిష్ చేయడం అనేది జరిగింది. ఓకేనా? దాని తర్వాత మళ్ళీ మనకి నెక్స్ట్ వచ్చింది ఏంటిది? నైన్టీన్ లెవెన్ నుంచి నైన్టీన్ ట్వంటీ టూ వరకు సెకండ్ సెకండ్ దశ. సో ఈ దశని ఎందుకు ఇంత ఇది చేసింది అని అంటే నైన్టీన్ నైన్టీన్లో మౌంట్ ఫోర్ట్ ఒక చట్టం తెచ్చిండు. మౌంట్ మౌంట్ ఫోర్ట్ ఈయన ఒక తెచ్చ తెచ్చిండు. ఆ చట్టం ఏంటిది? వివాహ చట్టం. సో ఈ వివాహ చట్టం అనేది మన జాతీయ భావనలను వ్యతిరేకింపజేసింది. సో అందుకని చెప్పేసి ఆ పోరాట ఉద్రిక్తత అనేది ఇంకా పెంచింది. చాలా ఎఫెక్టివ్గా పోరాటం చేయడం జరిగింది. ఈ పోరాటం అంతా ఎవరి ఆధ్వర్యంలో ఎవరి ఆధ్వర్యంలో నడిచింది? ఓకే, అంటే గాంధీజీ గాంధీజీ ఆధ్వర్యంలో మనకి పోరాటం అనేది నైన్టీన్ లెవెన్ నుంచి నైన్టీన్ ట్వంటీ టూ వరకు రావడం అనేది జరిగింది. అండ్ అహింసా సిద్ధాంతం, సహాయ నిరాకరణోద్యమం ఆ టైంలోనే జరిగాయి కదా. ఈ ఏంటిది నాన్ వైలెన్స్, సహాయ నిరాకరణోద్యమం అనేది జరిగింది. సో ఇవి ఇంకా దానికి ఏంటిది అగ్నికి ఆజ్యం పోసినట్టు అయ్యింది. అండ్ నైన్టీన్ ట్వంటీలో ఇక్కడ ఏం చేశారు అని అంటే అప్పుడు ఈ కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ పార్టీ అనేది ఒకటి ఏర్పడ ఏర్పడడం జరిగింది. సో వీళ్ళందరూ ఏం చేసిండ్రు, బ్రిటిష్ వాళ్ళకి ఆపోజిట్లో పోవాలి అని చెప్పేసి ఈ హిందూ పిల్లల్ని కానీ ముస్లిం పిల్లల్ని కానీ బ్రిటి బ్రిటిష్ వాళ్ళ గవర్నమెంట్ కాలేజెస్ నుంచి, స్కూల్స్ నుంచి, అన్నిటి నుంచి వాళ్ళకి చదువు మాన్పించేసిండ్రు. సో చదువు మాన్పించేసి ముస్లిమ్స్, ఇండియన్స్ అందరు కలిసి పాల్గొనడం వల్ల ఈ ఇంకా ఎఫెక్టివ్గా ఈ ఉద్యమం అనేది చాలా ఏంటిది రసవత్తరంగా సాగింది అన్నట్టు చాలా బ్రహ్మాండంగా సాగింది. సో దీంట్లో ఎవరు అనిబిసెంట్, లాలా లజపత్ రాయ్ గారు, ఎన్ గోపాలకృష్ణ గోఖలే గారు, ఇట్లాంటి వాళ్ళు ఎందరో వాళ్ళ సిద్ధాంతాల్ని మనకు గోపాలకృష్ణ గోఖలే ఇచ్చిండు కదా, సో అట్లాంటి సూచనలన్నీ చాలా ఇవ్వడం జరిగింది. అండ్ మనకి తెలుసు గోపాలకృష్ణ గోఖలే గారు చాలా కమిటీస్ని, యాక్ట్స్ని పెట్టడం జరిగింది. కానీ అవేవి కూడా ఆ బిల్ అనేది పాస్ కాలేదు. సో పాస్ కాకపోయినా నైన్టీన్ ఎయిటీన్లో మనకి ఏమైంది, బాంబే ఎడ్యుకేషన్ యాక్ట్ లేదా దీన్నే మనం పటేల్ యాక్ట్ అంటాం. బాంబే ఎడ్యుకేషన్ యాక్ట్ లేదా పటేల్ యాక్ట్ ఇది ఒకటే ఆమోదించబడింది. అండ్ భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ నైన్టీన్ అమలైన తర్వాత ఇండియన్ ఎడ్యుకేషన్ యాక్ట్ ఉందిగా, ఇండియన్ గవర్నమెంట్ యాక్ట్, సో అది నైన్టీన్ నైన్టీన్ అయి ఏర్పాటైన రెండు సంవత్సరాలకే నైన్టీన్ ట్వంటీ వన్లో ప్రైమరీ ఎడ్యుకేషన్ని మన భారత మంత్రులకు అప్పజెప్పడం అనేది ఇక్కడ జరిగింది. ఓకేనా? దాని తర్వాత మనకి లాస్ట్ దశ, దీన్నే మూడవ దశ. మనకెంత నైన్టీన్ థర్టీ నుంచి దీనికి ఇంకో సున్నా యాడ్ చేస్తే nineteen thirty eight. So thirty eight ఈ మూడవ దశ. ఈ మూడవ దశలో ఏం జరిగింది మనకి ఇక్కడ నైన్టీన్ ట్వంటీ త్రీ నుంచి నైన్టీన్ ట్వంటీ నైన్ వరకు ఈ కాలాన్ని మనం నిశ్శబ్ద కాలం అని అంటాం. నైన్టీన్ ట్వంటీ త్రీ నుంచి నైన్టీన్ ట్వంటీ నైన్ వరకు ఉన్న కాలాన్ని నిశ్శబ్ద కాలం అని అంటాం. నిశ్శబ్ద కాలం అయిపోయిన తర్వాత మనకు థర్టీ నుంచి థర్టీ ఎయిట్ వరకు ఈ ఉద్యమం సాగింది. ఈ ఉద్యమం ఎవరి ఆధ్వర్యంలో, ఎవరు రిప్రజెంట్ ఎవరు రిప్రజెంట్ చేసిండు అంటే మళ్ళీ గాంధీ గారే రిప్రజెంట్ చేసిండు. దేంతో స్టార్ట్ అయిందంటే శా శాసన ఉల్లంఘన ఉద్యమం. శాసన ఉల్లంఘన ఉద్యమం శాసన ఉల్లంఘన అంటే ఏదైతే శాసనం వాళ్ళు వేశారో దాన్ని మనం ఉల్లంఘించాలి. ఉల్లంఘన ఉద్యమం ఈ దశతోటి ప్రారంభమైంది. సో ఈ టైంలో ఏం జరిగింది, మన ఇండియన్స్కి ఏమైతే అవసరం ఉన్నాయో, ఎట్లాంటి విద్యా ప్రణాళికలు కావాలో అట్లాంటి విద్యా ప్రణాళికలు అనేది వాళ్ళు రచించడం జరిగింది. ఓకేనా? సో ఈ ఎడ్యుకేషన్ ప్లాన్ని మనకు తగ్గట్టుగా స్టార్ట్ ఏంటిది రాయడం జరిగింది. సో అప్పట్లో గాంధీజీ బేసిక్ విద్యా విధానం మనకు మనకు తెలుసుగా నైన్టీన్ థర్టీ సెవెన్లో వచ్చింది. గాంధీజీ బేసిక్ విద్యా విధానం అనేది ప్రాచుర్యం పొందింది. అండ్ వృత్తిమైన పరమైన శిక్షణ, ఓకే, వొకేషనల్ కోర్సెస్కి చాలా ప్రాచుర్యం, ఇంపార్టెన్స్ అనేది పెరిగింది. సో ఇట్లాంటివి వీటి ప్రభావం వల్లనే మనకి ఆబర్ట్ వుడ్ కానీ సర్జెంట్ కమిటీలు కానీ ఏర్పడటం జరిగింది అని ఒకటి మాట ఉంది. సో ఈ మన ఈ టైంలో ఎట్లా విద్య వ్యాప్తి అయిందంటే ఓవరాల్గా మనం చూసుకుంటే ఏంటిది, ఈ జాతీయ ఉద్యమంతో ఏమైంది, అందరు కలిసికట్టుగా ఉన్నారు కాబట్టి ఒక ఊపు వచ్చింది, అందరికి ఒక ఎనర్జీ వచ్చింది. ఎనర్జీ తోటి వాళ్ళు ఆ ఉత్సాహంతో అందరు ముందుకు పోయినరు. సో మాకు పనికిరాని పుస్తకాలు, మాకు పనికిరాని ఈ ప్లాన్లు, ఎడ్యుకేషన్ ప్లాన్లు మాకు అవసరం లేదు, మాకు మాకు నచ్చే విధంగా ప్లాన్స్ ఉండాలి, మా మా దేశానికి ఎలా ఉపయోగపడేవో, మా ఇండియన్స్కి ఎలా ఉపయోగపడేవో అవి ఉండాలి. కానీ ఇంగ్లీష్ నేర్చుకోవాలి, ఆ లాంగ్వేజెస్ నేర్చుకోవాలి, ఓకేనా, ఓన్లీ జాబ్స్ పరంగా నేర్చుకోవాలి, ఇట్లాంటివి మాకు వద్దు అని చెప్పి చెప్పడం జరిగింది. అండ్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఏమన్నారు, ఈ విద్య వల్ల ఓన్లీ గవర్నమెంట్ జాబ్స్లో నియమించబడుతున్నారు. అండ్ ఈ మనం వెస్ట్రన్ కల్చర్ ఏదైతే ఉందో దాన్ని మనం ఏంటిది ఇంబైబ్ చేసుకొని, అంటే మనలో పొందుపరుచుకొని మనం మంచి లైఫ్ని, మన ఇండియన్ కల్చర్ని జీవించలేం. కాబట్టి ఇట్లాంటిది వేస్ట్. మనకి నచ్చిన శాస్త్రీయ విధంగా, తాత్విక విధంగా, సనాతన ధర్మం, మన సాంప్రదాయాలతో, మన ఆత్మ ఆధ్యాత్మిక విలువలతో మన విద్య ఉండాలి అని చెప్పి చెప్పడం జరిగింది.
అండ్ గాంధీజీ గారు కూడా ఏమని చెప్పారు అంటే ఈనాటి ప్రాథమిక విద్య అనేది చాలా డేంజర్. ఎందుకు డేంజర్ అని అంటే అన్నీ ఏంటిది పట్టణ అలవాట్లు, దురలవాట్లు ఇవన్నీ నేర్చుకొని ఆ పోకడలకు పోతుండ్రు స్టూడెంట్స్ అందరూ, చెడ్డ అలవాట్లు, బ్యాడ్ హ్యాబిట్స్ నేర్చుకుంటుండ్రు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది హానికరం, ఇది వృధా, ఇది హానికరం రెండు అని చెప్పి చెప్పిండ్రు. సో ఇట్లాంటి వాటినన్నిటినీ సమకూర్చి అందరూ విద్యావేత్తలు, ఓకేనా, అందరూ విద్యావేత్తలు, ఉద్యమకారులు ఒక్కటై మన భారతదేశ సంస్కృతికి తగ్గట్టు మన పాఠ్య ప్రణాళిక, మన విద్య ఉండాలి అని చెప్పి చెప్పిండ్రు. అండ్ ఠాగూర్ గారి విశ్వభారతి, గాంధీజీ అరవిందుల ఆశ్రమాలు, వి వారి విద్యాతత్వాలు ఇవన్నీ విద్యా విధానంలో ఉండాలి. అట్లాంటివి ఉన్నప్పుడే దేశ పురోగతి, దేశ అభివృద్ధి అనేది జరుగుతుంది అని వాళ్ళు చెప్పుకొచ్చారు. సో ఇందుకు ఈ ఈ ఉద్యమం చాలా బాగా జరిగింది, ఈ లాస్ట్ ఉద్యమం. కానీ దీనికి ఏ లక్ష్యం లేదు. లక్ష్యం లేకపోవడం వల్ల ఇది కొంచెం విఫలమైపోయింది. ఏదైనా లక్ష్యాలు ఉంటే మాకు ఇవి కావాలి, మేము ఏర్పరచుకోవాలి అన్నప్పుడు అది కరెక్ట్ డైరెక్షన్లో పోతుంది. ఇవేం లేకపోవడం వల్ల, ఈ పాలిటిక్స్ ఒడిదుడుకుల వల్ల ఇది ఇట్లా అయిపోయిందని మనం చెప్పుకోవచ్చు. అండ్ ఇట్లాంటివి చాలా వ్యతిరేకత వస్తున్నప్పుడే బ్రిటిష్ వాళ్ళు కూడా మనకు తగ్గట్టు విద్యా విధానాన్ని మార్చడానికి ట్రై చేశారు. సో అందుకనే డిఫరెంట్ డిఫరెంట్ కమిటీస్ని వే వేయడం జరిగింది, వాటిని అమలు కూడా చేయడం జరిగింది. వందే మాతరంని వాళ్ళు అమలు చేశారు. అండ్ హిందీ భాషని, హిందీ లాంగ్వేజ్ని లేదా మాతృభాషలో బోధించాలి అనే వాటిని కూడా వాళ్ళు స్టార్ట్ చేశారు. సో ఇట్లా రావడం ఈ ఉద్యమ ఫలితమే అని మనం చెప్పుకోవచ్చు. సో టుమారో మనం ఏం చేద్దాము అని అంటే ఈ ఈ దాంతో మనకి పో ప్రీ ప్రీ ఇండిపెండెన్స్ కమిటీస్ అన్నీ అయిపోయాయి. పోస్ట్ ఇండిపెండెంట్ కమిటీ ఉన్నది. Next Radhakrishna commission, Mudaliar commission అవన్నీ నేర్చుకుందాము. So stay tune to our channel, like and subscribe. Thank you.